అయితే అందరూ హాయ్ అండి. వెంకటాచలం దగ్గరికి అయితే కోళ్ళు వస్తున్నాయి. వీడియోలు మొత్తం చూపిస్తాను. దీని అడ్రస్ డీటెయిల్స్ అన్ని లాస్ట్లో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే కోళ్ళు అయితే చూపించేస్తాను, ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే మన వీడియోని ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పటికి తెల్ల కక్కిరాయండి. హైట్ ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ వచ్చేటప్పటికి మూడున్నర కేజీ పైన ఉంటుంది. డబుల్ బాడీ కోడి అయితే భలే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. వచ్చేటప్పటికి ఎర్రనెమలండి, పట్టిడాకు వస్తుంది. కోడి భలే ఉంది లైవ్లో చూడటానికి మంచి టెంప్టింగ్గా. పచ్చకాకు కూడా వస్తుంది, నల్ల కన్ను భలే ఉంది కోడి అయితే. ఇంకా హైట్ వచ్చేటప్పటికి ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ పైన ఉంటుంది. ఇంక దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. లైవ్లో మాత్రం కోడి భలే ఉంది ఎక్సలెంట్గా. ఇది వచ్చేటప్పటికి తెల్లనెమలండి. కోడి అయితే భలే ఉంది. హైట్ ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ దాకా ఉంటుంది. ఇంక దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి ఎర్రనెమలండి. హైట్ ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ నాలుగు కేజీల దాకా ఉంటుంది. కోడి అయితే మంచి టైట్గా ఉంది బాడీ అంతా. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. కోడికి అయితే ఎక్కడ బెదురు అదురు కూడా లేదు. కోడి లైవ్లో భలే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇదైతే మన ఫేవరెట్ కలరు పచ్చకాకు వస్తుంది. కోడి అయితే భలే ఉంది. హైట్ వచ్చేటప్పటికి ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ దాకా ఉంటుంది. దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. కోడి లైవ్లో మాత్రం భలే ఉంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. రసం కూడా వస్తుంది. వచ్చేటప్పటికి కోడి కక్కిరాయండి. హైట్ ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ నాలుగున్నర కేజీ దాకా ఉంటుంది. కోడి మాత్రం మంచి డబుల్ బాడీ, లైవ్లో భలే ఉంది అగ్రెసివ్గా. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఆరు వేలు చెప్తున్నాడు అన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఎర్ర కక్కిరాయండి. హైట్ ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ పైన ఉంటుంది. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఆరు వేలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు అండి. అయితే రసంగా అండి. కోడి కోడి అయితే భలే ఉంది. లైట్గా తెలుపులు ఉన్నాయి. కోడి రసం కూడా వస్తుంది. హైట్ వచ్చేటప్పటికి ఇరవై మూడు ఉంటుంది. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. కోడి అయితే లైవ్లో భలే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి నెమలండి, కాకి నెమలి. హైట్ ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ నాలుగు కేజీల దాకా ఉంటుంది. బాడీ అయితే మంచి ఫిట్గా ఉంది. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఆరు వేలు చెప్తున్నాడు అన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. కోడి అయితే భలే ఉంది. పశ్చిమలు కూడా ఉన్నాయి. ఇదైతే మైలా అండి. నెమల చూపు ఉంది. కోడి భలే ఉంది. మసర కన్ను, నల్లకాళ్ళు. కోడి అయితే భలే ఉంది లైవ్లో. ఇంకా హైట్ వచ్చేటప్పటికి దీనిది ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ నాలుగున్నర కేజీ దాకా ఉంటుంది. బాడీ మంచి ఫిజిక్, మంచి టైట్గా ఉంది. కోడి కూడా భలే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. నాకైతే భలే నచ్చింది. ఇంకా కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఆరు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇది వచ్చేటప్పటికి కాకి నెమలండి. కోడైతే కోడైతే భలే ఉంది.
దీని హైట్ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ వచ్చేటప్పటికి దగ్గర దగ్గర నాలుగు కేజీలు దాకా ఉంటుంది. కాస్ట్ ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు అన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. కోడి అయితే భలే ఉంది. ఇది వచ్చేటప్పటికి కక్కిరాయి అండి. అక్కడ పశ్చిమలు కూడా ఉన్నాయి. హైట్ ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ వచ్చేటప్పటికి నాలుగు కేజీలు దాకా ఉంటుంది. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఆరు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇప్పటికి నెమల మైల అండి. కోడి అయితే భలే ఉంది. హైట్ వచ్చేటప్పటికి ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీలు దాకా ఉంటుంది. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు అన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇదైతే కాకి డేక్ వస్తుందండి. పచ్చకా చూపు కూడా ఉంది. కోడి అయితే భలే కలర్ఫుల్గా ఉంది. తోక కూడా మంచి పొడుగుంది, పర్లా క్రాస్ లాగా. దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. హైట్ వచ్చేటప్పటికి ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ దాకా ఉంటుంది. వానకు తడవడం వల్ల కొద్దిగా డల్గా ఉంది. లైవ్లో మాత్రం కోడి ఎక్సలెంట్గా ఉంది. ఇదైతే పశ్చిమలు గల సేతువ అండి. కోడి అయితే భలే ఉంది లైవ్లో. హైట్ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ పైన ఉంటుంది. ఇంక దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ వాళ్ళు ఎవరైనా కన్సల్ట్ అవ్వచ్చు. అయితే కాకి నెమలికి వస్తుంది. శుద్ధ కాకి కూడా వస్తుంది. నెమలి చూపు కూడా ఉంది. హైట్ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు, వెయిట్ నాలుగు కేజీలు దాకా ఉంటుంది. కోడైతే భలే ఉంది లైవ్లో. ఇంక దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఆరు వేల ఐదు వందలు చెప్తున్నాడు అన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇప్పుడు కాకి నెమలండి. ఇరవై మూడు హైట్ ఉంటుంది. నాలుగు కేజీలు వెయిట్ ఉంటుంది. ఇంక దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. వచ్చేటప్పటికి నెమలి పెట్టమారండి. తెల్ల నెమలి కంప్లీట్ పెట్టలాగే ఉంది. కోడి మాత్రం భలే ఉంది. ఇటువంటి దొరకాలంటే చాలా రేరు. కంప్లీట్గా ఈ విధంగా ఉండేది. దీని హైట్ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ పైన ఉంటుంది. ఇంక దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు అన్న. కోడైతే భలే ఉంది. ఇది వచ్చేటప్పటికి కాకి డ్యాగ్ అండి. హైట్ ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ మూడు కేజీల పైన ఉంటుంది. వానకు తడవడంలో కొద్దిగా డల్గా ఉంది, లేకపోతే బాగానే ఉంటుంది అగ్రెసివ్గా. ఇంక దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఐదు వేలు చెప్తున్నాడు అన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇదైతే సేతువ అండి. పశ్చిమలు గల సేతువ. హైట్ వచ్చేటప్పటికి ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ పైన ఉంటుంది. కోడి మాత్రం భలే ఉంది. తల తల మెరిసిపోతూ. దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి కాకి డేగ. కోడి అయితే భలే ఉంది. హైట్ వచ్చేటప్పటికి ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ పైన ఉంటుంది. ఇప్పుడే తడిసి ఒళ్ళంతా ఆరబెట్టుకుంటుంది. ఇంక దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి కాకి నెమలండి. కోడి అయితే భలే ఉంది. వానకు తడవడం వల్ల కొద్దిగా డల్గా ఉంది. హైట్ వచ్చేటప్పటికి ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ పైన ఉంటుంది. ఇంక దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇదైతే ఎర్ర కక్కిరాయి అండి. కోడి కక్కిరాయికి కూడా వస్తుంది. కోడి అయితే భలే ఉంది. ఇరవై నాలుగు హైట్ ఉంటుంది. నాలుగు కేజీలు వెయిట్ నికరంగా ఉంటుంది. ఇంక దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఆరు వేలు చెప్తున్నాడు అన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు.
ఇది నెమల పింగళ అండి. కోడి అయితే భలే ఉంది. హైట్ ఇరవై మూడు పైన ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ దాకా ఉంటుంది. కోడి మాత్రం మంచి అగ్రెసివ్గా ఉంది లైవ్లో. అలా వానలో కూడా అసలు ఎక్కడ జంగనే జంకడం లేదు. దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు అన్న. అయితే కోడి చూపున్న నల్లకక్కిరాయ అండి. కోడి మాత్రం లైవ్లో భలే ఉంది. ఐదు కేజీల వరకు ఉంటుంది దగ్గర దగ్గర. ఇక్కడ ఉన్న కోడిలో కల్లా నాకు భలే నచ్చిన కోడి ఇదేను. దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఆరు వేల ఐదు వందలు చెప్తున్నాడు అన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. కోడి మాత్రం మంచి అగ్రెసివ్గా ఉంది. చూసారా ఎట్టుందో. ఇదైతే ఎర్రకక్కిరాయ అండి. కోడి చూపు ఉంది. కోడి బాగుంది. ఇది కూడా వాన పడడం వల్ల కొద్దిగా అటు ఉన్నది. హైట్ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ వచ్చేటప్పటికి మూడున్నర కేజీ పైన ఉంటుంది. ఇంకా దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు అన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. అదే రసంకి వస్తుందండి. కోడి వచ్చేటప్పటికి ఇరవై మూడు ఉంటుంది హైట్. వెయిట్ వచ్చేటప్పటికి మూడున్నర కేజీ ఉంటుంది. కోడి అయితే బలం ఉంది. కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇది వచ్చేటప్పుడు కాకినేమలండి. వానకు తడవడం వల్ల కొద్దిగా డల్గా ఉంది. హైట్ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ పైన ఉంటుంది. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు అన్న అయితే. ఇది కూడా కాకినేమలకే వస్తుందండి. ఇది కూడా హైట్ ఇరవై నాలుగు ఉంది. వెయిట్ మూడున్నర కేజీ పైన ఉంటుంది. కోడైతే బాగుంది. వానకే కొద్దిగా అట్టుంది. దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేలు చెప్తున్నాడు అన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇదైతే పచ్చకాకండి. హైట్ ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ దాకా ఉంటుంది. వానకు తడవడం వల్ల బుడగేసుకో ఉంది. కోడి మాత్రం భలే కలర్ఫుల్గా ఉంది. ఇంక దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు. కోడి అయితే బాగుంది కలరు. ఇది కాకి నెమలండి. తడవడం వల్ల అట్టుంది. హైట్ ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ వచ్చేటప్పటికి మూడున్నర కేజీ ఉంటుంది. కోడైతే అసలు అదురు బెదురు ఏం లేదు. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి పచ్చకాకండి. కోడి చూపున్న పచ్చకాకి. హైట్ వచ్చేటప్పటికి ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ దాకా ఉంటుంది. దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. వానలో తడవడం వల్ల కొద్దిగా డల్గా ఉన్నాయి కోళ్ళు. ఎండగాని కాస్తే మంచిగా వస్తాయి. ప్రజెంట్ అయితే నెల్లూరులో వాన పడుతుందండి. తుఫాన్ ఎక్కడం వల్ల కోళ్ళన్నీ తడిసి కొద్దిగా ముడుచుకో ఉన్నాయి. అంతే, ఇంకే ప్రాబ్లం లేదు. ఇంక ఇది వచ్చేటప్పటికి కోడి కక్కిరాయండి. ఇది హైట్ వచ్చేటప్పటికి ఇరవై మూడు ఉంటుంది. ఇంక దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఐదు వేలు చెప్తున్నాడు. కోడి అయితే బాగుంది లైవ్లో. ఇది వచ్చేటప్పుడు కాకినేమలండి. హైట్ ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ పైన ఉంటుంది. వానకి తడవడం వల్ల కొద్దిగా ముడుచుకొని ఉంది. ఇంక దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి నాలుగు వేలు చెప్తున్నాడు అన్న. ఇంట్రెస్ట్ వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇదైతే తెల్ల తెల్లనెమలండి. ఇదైతే తెల్లనెమలి. హైట్ ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ ఉంటుంది. లైవ్లో అయితే మంచి అగ్రెసివ్గా ఉంది. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి కాకి నెమలండి. కోడైతే లైవ్లో భలే ఉంది. హైట్ ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ నాలుగు కేజీల వరకు ఉంటుంది. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. కోడి మాత్రం అగ్రెసివ్గా ఉందండి. అయితే పింగళా చూపున్న నెమలండి, పశ్చిమలు కూడా ఉన్నాయి. కోడి మాత్రం భలే ఉంది. ఇంకా దీని హైట్ విషయానికి వచ్చేటప్పటికి ఇరవై మూడు ఉంటుంది, వెయిట్ మూడున్నర కేజీ ఉంటుంది. బాడీ మంచి ఫిట్గా ఉంది. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. కోడి మాత్రం లైవ్లో మంచి అగ్రెసివ్గా ఉంది. అయితే కాకిడాగండి, హైట్ ఇరవై మూడు ఉంటుంది, వెయిట్ మూడున్నర కేజీ ఉంటుంది. కోడి మాత్రం మంచి అగ్రెసివ్గా ఉంది. లైట్ తోకలో లైట్గా తెలుపులు కూడా ఉన్నాయి, కోడికి కూడా వస్తుంది. దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. అయితే పశ్చిమ గల సేతువ అండి. కోడి అయితే ఇరవై నాలుగు ఉంటుంది హైట్, వెయిట్ వచ్చేటప్పటికి నాలుగు కేజీల దాకా ఉంటుంది దగ్గర దగ్గర. ఇంక దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఆరు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇదైతే కాకినెమలండి, పింగళా చూపు ఉంది. దీని హైట్ వచ్చేటప్పటికి ఇరవై మూడు ఉంటుంది. కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేలు చెప్తున్నాడు. కోడైతే సైలెంట్గా ఉంది, వానకు తడవడం వల్ల. లైవ్లో అయితే కొద్దిగా బాగుంది. ఇదైతే నల్లబొట్లు ఎర్రబొట్ల సేతువ అండి. హైట్ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు ఉంటుంది. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ పైన ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి ఎర్రనెమలండి, వానకు తడవడం వల్ల ముడుచుకుంది. కోడి లైవ్లో అయితే భలే ఉంది. హైట్ వచ్చేటప్పటికి ఇరవై మూడు ఉంటుంది, వెయిట్ మూడున్నర కేజీ పైన ఉంటుంది. ఇంకా దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఆరు వేలు చెప్తున్నాడు అన్న. ఇక్కడ చూసుకున్నట్టయితే మంచి సైజు కాకిడాగ ఒకటి ఉందండి. హైట్ వచ్చేసి ఇరవై నాలుగు ఉంటుంది, వెయిట్ నాలుగున్నర కేజీ దాకా ఉంటుంది. ఇంకా దీని ధర విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే లైట్గా చిలక ముక్కు టైప్ ఒకటి ఉంది. ఇది కూడా హైట్ ఇరవై నాలుగు ఉంటుంది, వెయిట్ నాలుగు కేజీల వరకు ఉంటుంది. తోకలు అయితే తెలుపులు ఉన్నాయి, కోడి కాకిడాగ కూడా వస్తుంది. ఇంక దీని ధర విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. కోడి మాత్రం లైవ్లో మంచి ఎక్సలెంట్గా ఉంది. ఇది నెమల మైలాకు వస్తుందండి. కోడి ఇరవై నాలుగు హైట్ ఉంటుంది, వెయిట్ నాలుగు కేజీల దాకా ఉంటుంది. కోడి మాత్రం చూడడానికి లైవ్లో ఎక్సలెంట్గా ఉంది. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఆరు వేలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. కోడి మాత్రం భలే ఉంది. ఇది కాకిడాగండి, కోడి మాత్రం లైవ్లో భలే ఉంది. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఆరు వేలు చెప్తున్నాడు. ఇంకా దీని హైట్ వచ్చేటప్పటికి ఇరవై మూడున్నర నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది. ఇంకా దీని వెయిట్ వచ్చేటప్పటికి అప్రాక్సిమేట్లీ దగ్గర దగ్గర నాలుగు కేజీల వరకు ఉంటుంది. కోడి మాత్రం లైవ్లో ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే కోడి కక్కిర. కోడి వచ్చేటప్పటికి ఇరవై నాలుగు హైట్ ఉంటుంది, వెయిట్ మూడున్నర కేజీ పైన ఉంటుంది. అంటే ఇక్కడ లైట్గా వాన పడడం వల్ల తడిసట్టు ఉంది. కోడి మాత్రం ఆరితే భలే ఉంటుంది. ఇంక దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇది నెమల మైల అండి, కక్కిరాకు కూడా వస్తుంది. లైట్గా కక్కిరాలాగా కూడా ఉన్నాయి. ఇంకా దీని హైట్ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. కోడి అయితే భలే ఉంది లైవ్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు.
ఇదైతే ఎర్రబొట్లు నల్లబొట్లు సేతువ అండి. కోడి అయితే పది ఒక సంవత్సరం వయసు ఉంటుంది. హైట్ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు ఉంటుంది. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే నెమల చూపు కోడికి ఎక్కరాయండి. కోడి అయితే బలం ఉంది లైవ్లో. ఇంకా దీని హైట్ విషయానికి వచ్చేటప్పటికి ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ పైన ఉంటుంది. ఇంకా దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు అన్న. ఇదండి కాకిడేగండి, పచ్చములు ఉన్నాయి, పచ్చకాకు కూడా వస్తుంది. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఆరు వేలు చెప్తున్నాడు అన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి మైల అండి. కోడి అయితే భలే ఉంది లైవ్లో. ఇంకా దీని హైట్ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ వచ్చేటప్పటికి నాలుగు కేజీల వరకు ఉంటుంది. ఇంకా దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఏడు వేలు చెప్తున్నాడు. కోడి అయితే ఎక్సలెంట్గా ఉంది, ఎవరన్నా తీసుకు. అయితే కాకి డేగండి. హైట్ ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీ పైన ఉంటుంది. కోడి అయితే లైవ్లో మంచి అగ్రెసివ్గా ఉంది. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. వెయిట్ మూడున్నర కేజీ పైన ఉంటుంది. కోడి అయితే భలే ఉంది లైవ్లో. ఇది వచ్చేటప్పటికి కాకి నెమలండి. పచ్చకాకు వస్తుంది. కాళ్ళు కూడా అంత బ్లాక్లో ఉన్నాయి. హైట్ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ నాలుగున్నర కేజీ పైన ఉంటుంది. కోడి అయితే మంచి double body, tight physique maintain చేస్తుంది. జిమ్కి వెళ్తున్నట్టుందేమో. దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. కోడైతే భలే ఉంది లైవ్లో. నెమల మైల అండి. కోడైతే భలే ఉంది. తోక వాటం అంతా లైట్గా వాటం కూడా ఉంది. హైట్ వచ్చేటప్పటికి ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ వచ్చేటప్పుడు మూడున్నర కేజీ పైన ఉంటుంది. బాడీ అయితే మంచి టైట్ ఫిజిక్ మెయింటైన్ చేస్తుంది. దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు అన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. అయితే అబ్రాసు నెమలకు వస్తుందండి, మైలాకు కూడా వస్తుంది. కోడి అయితే భలే ఉంది. బుడ్డది ఇరవై మూడు ఉంటుంది హైట్, వెయిట్ మూడు కేజీలు దాకా ఉంటుంది. కోడి మాత్రం మంచి అగ్రెసివ్గా ఉంది లైవ్లో. కాస్ట్ వచ్చేటప్పటికి నాలుగు వేలు చెప్తున్నాడు అన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. కోడి అయితే భలే ఉంది. కాకి నెమలండి. హైట్ ఇరవై మూడు ఉంటుంది. ఇలాంటి కోళ్ళు చాలా ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి మూడున్నర కేజీ పైన నాలుగు కేజీలు దాకా ఉంటుంది. దీని కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి కోడి చూపున్న ఎర్ర కక్కరాయి అండి. హైట్ ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ నాలుగు కేజీలు దాకా ఉంటుంది. డబుల్ బాడీ. కోడి అయితే భలే ఉంది. లైట్గా వాటం ఉంది. దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇదంటే కాకి డ్యాగ్ అండి. జాతరలో పడింది. కాళ్ళు కూడా డిఫరెంట్ కలర్లో ఉన్నాయి. హైట్ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ నాలుగు కేజీలు దాకా ఉంటుంది. ఇంక దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఆరు వేలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. కోడి అయితే భలే ఉంది ఫ్రెండ్స్. ఏదైతే పశ్చిమలు గల సేతువ గోబ, లైట్గా గోబలు కూడా ఉన్నాయి. హైట్ వచ్చేటప్పటికి ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ నాలుగున్నర కేజీ దాకా ఉంటుంది. మంచి మంచి టైట్గా ఉంది కోడి అయితే. దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఆరు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రైజ్లన్నీ ఎగ్జాక్ట్ ప్రైజ్లు కాదు, బార్గెనింగ్ ఉంటుంది. దగ్గరకు వచ్చి అయితే తీసుకోవాలి. ఫస్ట్ థింగ్ వచ్చేటప్పటికి దీని అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ అండి, నెల్లూరు జిల్లా వెంకటాచలం అండి. వెంకటాచలం మండలం, వెంకటాచలం టోల్ ప్లాజా పక్కనే ఉంటాయి. అయితే ఎన్హెచ్ ఫైవ్ పక్కనే స్వాతి కాలేజు, క్యూబా కాలేజీ కూడా ఉంటుంది.
ఇక్కడ ఏమున్నాయి, ఈ కోళ్ళు రేట్లు ఏందనేది నేను వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను. ఇంకోటి వచ్చేటప్పటికి వీళ్ళైతే ట్రాన్స్పోర్టేషన్ అయితే ఎక్కడికి ఇవ్వలేరండి, ఇక్కడికి వచ్చి తీసుకోవాలి. ప్రైజ్లు అయితే ఫిక్స్డ్ ప్రైజ్లు కాదు, బార్గెనింగ్ ఉంటుంది. మాట్లాడుకొని కోడి నచ్చితే దాని తగ్గట్టు రేట్లు మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి అయితే తీసుకోవాలి, ట్రాన్స్పోర్టేషన్ అయితే ఇవ్వలేరు. వీళ్ళైతే ఒక రెండు మూడు రోజులు ఇక్కడ ఉంటారు. తర్వాత మళ్ళీ రాజమండ్రి, ఏలూరు అటు తీసుకెళ్ళి అయితే sale చేసేస్తారు.